అందరికీ నమస్కారం. Welcome to King weather updates. మన రెండు తెలుగు రాష్ట్రాలను కూడా మరొకసారి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ముఖ్యంగా తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో మనకు మూడు రోజుల పాటు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉంటాయని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇక ఏపీలోని ఏ జిల్లాల్లో వర్షాలు ఉంటాయి, తెలంగాణలోని ఏ జిల్లాల్లో వర్షాలు ఉంటాయనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు మరియు ఎల్లుండి అంటే మూడు రోజుల పాటు ఏడు, ఎనిమిది, తొమ్మిది తారీఖుల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకున్న రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే చెబుతోంది. ముఖ్యంగా హైదరాబాద్తో పాటు మరికొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, ఇక ఈ జిల్లాలన్నిటికీ కూడా మనకు ఎల్లో అలర్ట్ జారీ చేస్తూ వాతావరణ శాఖ ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇది మనకు ప్రస్తుతానికి తెలంగాణలో గతంలో కూడా వర్షాలు పడి మనకు పంటలు అయితే నష్టపోవడం జరిగింది రైతన్నలు. ఇక ఆ ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం హైదరాబాద్ వాతావరణ కేంద్రం మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి రైతులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇది తెలంగాణకు సంబంధించి. ఇక రెండో చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు మూడు రోజుల పాటు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇక అన్ని జిల్లాల ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని, ముఖ్యంగా ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తాల్లో వర్షాలు కురిసే అవకాశం ఎక్కువగా ఉందని, ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే చెబుతోంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇది ప్రస్తుతానికి రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వాతావరణ సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.